ఎడపల్లి మండలంలోని కుర్నాపల్లి గ్రామంలో సర్పంచ్ అభ్యర్థిగా నేను దుబాక రవీందర్ గౌడ్ అని నేను సర్పంచ్గా నేను నామినేషన్ వేయడం లాంటి రావడం జరిగింది గ్రామస్తులందరికీ ముందుగా మా అక్కజల్లెలకు అన్నదమ్ములకు యువకులకు పెద్దలకు అన్ని వర్గాల సోదరులందరికీ కూడా నమస్కరించి అభ్యర్థిస్తున్నాను నాకు మరొకసారి అవకాశం ఇచ్చి నాకు గెలిపించమని ఈ సందర్భంగా మా గ్రామస్తుల అందరినీ కూడా నేను కోరుతూ ఉన్నాను గత పది సంవత్సరాలుగా కుర్నాపల్లి అభివృద్ధిలో అనేక రకాలుగా అభివృద్ధి చేయడం జరిగింది ఇప్పుడు కూడా గతంలో ఏ విధంగా అయితే మేము అభివృద్ధి చేశామో గ్రామంలోని అన్ని విధాలుగా ఒక్కటానికి చెప్పుకోలేదు దాదాపు పది పదిహేను కోట్లతోటి మేము కుర్నాపల్లి గ్రామంలో మండలంలోనే కురపల్లి గ్రామంలో అభివృద్ధి చేయడం జరిగింది అదేవిధంగా మళ్ళీ కూడా ఇప్పుడు గెలిపించి గెలిపిస్తే ఇంకా ఎంతో అభివృద్ధి చేస్తా అని మన గ్రామంలో ఉన్న సమస్యలు కూడా సాల్వ్ చేసి మేము ప్రజల ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉండి సేవలు సేవలు చేసుకోవడానికి మా గ్రామస్తులు అందరికీ కూడా తెలుసు ఎప్పుడు అందుబాటులో లోకల్లో ఉంటాము ఏ అవసరాలున్నా పిలవగానే పోయేదానికి సిద్ధంగా ఉంటాము ఎలాంటి పరిస్థితులైనా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా గత పది సంవత్సరాల నుంచి సాల్వ్ చేస్తూనే ఉన్నాము అదేవిధంగా ఇప్పుడు కూడా అట్లనే ఉంటాము పది సంవత్సరాల నుంచి ఏ విధంగా ఉన్నానో ఇప్పుడు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఎలాంటి ఇబ్బందులు లేకుండా గ్రామంలోని ఎలాంటి సమస్యలు లేకుండా చేస్తామని ఈ సందర్భంగా నేను కోరుకుంటూ మరొకసారి మా అందరు కూడా నమస్కరించి నాకు మరొకసారి విజ్ఞప్తిస్తున్న విజ్ఞప్తి చేస్తున్నా నాకు ఓటెంచి గెలిపించగలనని ఈ సందర్భంగా మా గ్రామస్తులు అందరినీ అక్క చెల్లెళ్ళని అన్నదమ్ములను అందరినీ నేను కోరుకుంటా ఉంటాను థ్యాంక్ యూ పేరు కిషన్ ఎడపల్లి మండలం ధర్మారం గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను మా గ్రామంలో కనీస వసతులు లేవు కనీస రోడ్లు కానీ ఏది కానీ లేదు ఒక్కసారి నాకు అవకాశం ఇస్తే నెరవేర్చుకుంటానని కోరుకుంటున్నాను మా దుబ్బాతాటా గ్రామం ఎడపల్లి మండలం నేను సర్పంచేస్తున్నాను మా గుడి మద్దతు అంత ఉంది నేను గెలిచినాక ఊరికి మా గ్రామం బాగా వెనుకబడ్డది ఇంతకుముందు ఎడపల్లి ఖమ్మం మా డివైడ్ అయింది మా దుబ్బాతాట నేను సర్పంగా గెలిచి ముందుకి మంచి చేస్తానని కోరుకుంటున్నాను